కొరక తింటుందే.
ఏం చేస్తున్నావు మల్లయ్య?
మందులు పోస్తున్నా.
దేనికి?
దగ్గుకు.
దగ్గుకా? గొర్రె పిల్లలకు మేక పిల్లలకా? అన్నిటికీ దగ్గుకేనా?
పటు
ఎవరు వస్తున్నారు?
అక్క నేను.
దేని దేనికి బావ మందులు? దేనికి వస్తున్నా మందులు?
పాలర్తలు.
మేక పిల్లలకు పాలు అరుగుతలేవా అని టానిక్ పంపిస్తున్నావా? ఏం టానికే? ఇక్కడ చూడు, పాల డబ్బా తెంచివా?
మేక పిల్లలకి పాలు సరిపోదులే, అటైతే పాలు పాలు
Okay friends, very very good morning friends. మేక పిల్లలకైతే పిల్లలైతే మందులు వస్తున్నారు. శివ అయితే పిల్లకు పాలు అరుగుతలేవు, పాలు సరిపోతలేని పాలు అయితే పెడుతుంటారు. మేక పిల్లకైతే పాలు సరిపోతలే, శివ అయితే పాల డబ్బా పెడుతుండు. మల్లికార్జున్ చైత్ర అయితే మేక పిల్లలకైతే గొర్రె పిల్లలకైతే మందులు అయితే పోస్తున్నారు. ఈరోజు గుడ్ మార్నింగ్ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్.
పాలు పడుతున్నా పిల్లలు అడుగుతుంది.